మొత్తం నాకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఎవరెవరు ఎలా మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది అసలు అంటే. లాస్ట్ గవర్నమెంట్లో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నేరస్తులు రాజకీయ ముసుగులో చేసిన ఈ పనులన్నిటికీ కూడా ఈరోజు పర్యవసానం. ఎంతమంది అండి, ఎవడండి వాడు బయటకు వస్తే అనాపాయసకి పనికిరానోడు ఐదు రూపాయల పోస్టు గురించి మమ్మల్ని తీసుకొచ్చి వీధిలో పెడతాడా? మా ఇంట్లో ఆడపిల్లల్ని తీసుకొచ్చి వీధిలో పెడతారా? సో ఆ బాధ కొద్దీ ఈ రోజు మేమందరం కూడా ఆ బాధ కొద్దీ కూడా అలాంటి సంఘటనలు జరగకూడదు, మాకు జరిగిన సంఘటనలు ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదు, బయటికి స్వతంత్రంగా బయటకు వచ్చి మాట్లాడాలి. ఎందుకండి మేము బయటకు వచ్చి మాట్లాడతాం? ఎంతమంది ఆడపిల్లలు మార్ఫింగ్లు చేసి వీడియోలు బయట పెడతామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయట్లేదు? ఎంతమంది ఆడపిల్లలు లొంగ తీసుకోవట్లేదు? ఎన్ని కొన్ని అఘాయిత్యాలు జరగట్లేదు? సైబర్ క్రైమ్ ఎంత పెరిగిపోయింది? ఈరోజు టెక్నాలజీని బేస్ చేసుకొని వాళ్ళు ఆ అమ్మాయిల్ని వీడియోలు మార్ఫ్ చేసి ఎంత ఎన్ని రకాలుగా ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్లు, ఫ్యామిలీ ఫ్యామిలీ సూసైడ్ అటెంప్ట్లు చేసుకునే పరిస్థితులకు తీసుకొచ్చారు. సో వీటన్నిటికి కూడా మాకు ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ అన్నీ కూడా గౌరవ సీఎం గారు కూడా చాలా క్లియర్ కట్ తను ఎలాంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఉన్నారు. At the same time Pawan Kalyan గారు కూడా అదే ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఉన్నారు. మేము పవన్ కళ్యాణ్ గారు అందరం కలిపి ఇక్కడ సీఎం గారు కానీ నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మొత్తం మంత్రులు అందరం కూడా ఎమ్మెల్యేస్ అందరం కూడా దీని మీద చాలా క్లియర్ కట్ గా వర్కౌట్ చేస్తున్నాం, వర్కౌట్ చేస్తాము. రాబోయే కాలంలో ఎటువంటి సిచ్యువేషన్స్ పునరావృతం కాకుండా చూసుకుంటాం.
మీరు ఫెయిల్ అయ్యారని పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ గా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు.
మిమ్మల్ని చూసారా మీరు?
ఎందుకు ఆ కామెంట్ చేశారు కదా?
మీరు చూసారా? జస్ట్ చూపించండి, అనిత ఫెయిల్యూర్ అయ్యింది అని పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా నాకు చూపించండి.
హోంమంత్రి అని పేరు పెట్టారు మేడం ఆల్రెడీ ప్రస్తావించారు కదా మేడం, మీరు వీడియో చూడండి కావాలి.
అరే మీరు ఒక విషయం అనిత మీరు మీరు అదే ఒక మాట చెప్తున్నాను చూడండి, అనిత గారు మీరు రివ్యూస్ చేయండి, ఆయన మాట్లాడిన మాట ఎస్ ఒక డిప్యూటీ సీఎం
అనితా గారు ఫెయిల్యూర్ అయ్యారు. నేనే హోంమంత్రి అయితే ఆ కథ
శాంతి భద్రతలు కోల్పోయాయి.
ఒకసారి ప్లీజ్ ఒకసారి వీడు మీ మీ ఇష్టమే.
వేరు ఉంటారని చెప్పి క్లియర్ గా
పంచాయతీరాజ్ మంత్రి ఉన్నాను, నేనే హోంశాఖ.
నేర- నేరస్తులు పట్టుకోవడానికి ఎందుకు అంత ఉదాసీనత, ఎందుకంత జాలి చూపించాలా అనేది ఉంది.
నేరస్తులు ఎస్ నేను అదే అడుగుతున్నా, నేను ఇప్పుడు పోలీసులు అదే అడిగా,
కులం కులం పేరుతో ఎందుకు వదిలేస్తున్నారు మీరు అని కూడా అడుగుతున్నారు.
స్వయంగా డీజీపీ గారు
ఒకసారి చూపించండి sir please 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 please. అని నేను ఫెయిల్యూర్ అయ్యానని ఆయన ఎక్కడైనా మాట్లాడితే చూపించండి ఒకసారి. నువ్వు ఓపెన్ గా కూర్చుని ఇంత ఛాలెంజ్ చేసి మాట్లాడితే మీరేంటండి మాట్లాడతారు? ఎవరు కూడా అలా మాట్లాడరు. మీకు విషయం చెప్పినా, ఆయన ఈ రోజు ఆయన బాధ కొద్దీ ఎస్ ఆయన కట్ చేయండి, అది కట్ చేయండి ఒకసారి.
మేడం, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతారా ఈ ఇష్యూ మీద? అంటే ఆ, అసంతృప్తితో ఏమన్నారు, ఏం మాట్లాడారు?
ఆల్రెడీ మాట్లాడాను మా ఆయన మీకు విషయం చెప్పినా, పవన్ కళ్యాణ్ గారితో నేను ఈ విషయం గురించి మా నేను మాట్లాడడం కాదు సార్కి ఇలా అసలు ఏ కాంటెస్ట్లో నేను ఒకటి అడిగాను సార్ని, ఆ ఒక కులం గురించి మాట్లాడారు, ఎస్ బాగా గుర్తు చేశారు. కులం గురించి మాట్లాడి కులా ఈ కులం అయితే అరెస్ట్ చేయకుండా ఉంటారా అని ఒక పదం ఉపయోగించారు సార్ దగ్గర. సో నేనేంటంటే ఎక్కడైనా మిస్ అయ్యాను, నేను అందులో అసలు చాలా పాజిటివ్గా తీసుకున్నాను సార్ తాలూకా ప్రెస్ మీట్ని నేను చాలా పాజిటివ్గా తీసుకున్నాను. ఎస్ నా ఈరోజు నాకు బాధ్యత ఉంది, నాకు నాకు విపరీతమైన ఆ పొజిషన్లో కూర్చున్నాను, నేను చేయాలి. ఈరోజు నేను చేసే పనికి ఒక సపోర్టింగ్ వాల్ ఇచ్చినట్టే నాకు, అంటే చెయ్యమ్మా ఇంకా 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 అగ్రెసివ్గా వెళ్ళు అని ఆయన చెప్పినట్టే ఇది. ఇంకోటి ఇందాక మీరు ఏంటి అడిగారు ఇందాక క్వశ్చన్, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆ విషయం గురించి నేను మాట్లాడుతున్నప్పుడు అడగడానికనే నేను అడిగా, వాళ్ళ పిఎస్కి ఫోన్, ఓఎస్డీకి ఫోన్ చేసి సార్ని అడగండి అంటే సారే లైన్లోకి వచ్చారు. అసలు ఎందుకు అడిగారు సార్ అంటే, నేను ఇప్పుడు గురించి వీళ్ళు ఏంటి ఏం చేస్తారంటే కట్ చేస్తారు. అసలు అడిగింది ఏంటంటే అక్కడ ఒక అమ్మాయి, ఒక యాక్టివిస్ట్, తన సోషల్ యాక్టివిస్ట్ సమ్ ఎవరు అమ్మాయి యూట్యూబరు ఒక క్వశ్చన్ అడిగింది దీని మీద. క్వశ్చన్ అడిగినప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో కులాలు చూసి అరెస్టులు చేశారు, కులాలు చూసి కేసులు పెట్టారు, అసలు అటువంటి కేసులు ఎలా ఎందుకు పెట్టాలి, ఏ క్రిమినల్కి కులం ఏంటి అని ఆయన ఆ కాంటెస్ట్లో మాట్లాడితే అవన్నీ కట్ చేశారు. కట్ చేసి ఇది ఒక్కటే తీసుకొచ్చి కూర్చోబెట్టారు. నేను డిస్కస్ చేశాను, నేను సార్తో కూడా మాట్లాడాను. సార్ ఏంటి సార్ పరిస్థితి, ఈ ఈ టాపిక్ ఇది ఎందుకు వచ్చింది సార్, మిగతాదంతా నేను అడగలే. సార్ ఇది ఎందుకు వచ్చింది సార్ అంటే అప్పుడు ఆయన ఏం జరిగిందని మొత్తం అంతా క్లియర్గా చెప్పారు. ఇప్పటికీ మేము చెప్తున్నాం, లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా పగడ్బందీగా ఉన్నాం. గౌరవ సీఎం గారు అయితే ఎంత సీరియస్గా ఉన్నారంటే, ఎవడైనా రేపు పొద్దున్న నేరం చేయాలంటే భయపడాలి, ఆంధ్రప్రదేశ్లో నేరం చేయాలంటే భయపడడానికి ప్రత్యేకమైన చట్టాలను కూడా తీసుకొద్దాం. ఈ పదం గౌరవ సీఎం గారి నోటి నుంచి వచ్చింది. మాట్లాడతాడు ఏది పడితే అది, రాజకీయం చేసేయడానికి రెడీగా కూర్చుంటారు. మీరు రాజకీయాలు చేసేస్తే కూర్చోడానికి మేము మీకులాగా.